హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to S P village vlogs YouTube channel. ఈరోజు మన వీడియో పల్లెటూరు పద్ధతిలో సింపుల్గా మామిడికాయ పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మామిడికాయ పప్పులోకి కావలసిన పదార్థాలు: ఒక మీడియం సైజు పుల్లగా ఉండే మామిడికాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, పప్పు తాలింపు కోసం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను ఒక దగ్గర పెట్టుకోవాలి. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న కందిపప్పులోకి మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఈ ముక్కలన్నీ పప్పులో ఒక పది నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే మీరు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో మామిడికాయ పప్పునైతే వండుకుంటున్నానండి. రుచి చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న పప్పుని పొయ్యి మీద నుంచి దింపుకొని ఒక పప్పు గుత్తితో మెత్తగా మెతుపుకోవాలి. ఇలా మెతుపుకున్న పప్పులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పుని తీసుకొని మరొకసారి పప్పు గుత్తితో మెత్తగా మెతుపుకోవాలి. పప్పు మెత్తగా మెతుపుకున్న తర్వాత వాటర్ని హీట్ చేసి ఈ పప్పులో అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పప్పు తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. తాలింపు అనేది గరిటెతో కలుపుతూనే ఉండాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి ఈ పోపులోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా తీసుకోవాలి.
ఇప్పుడు అన్నీ ఫ్రై అయిన తర్వాత పప్పునైతే తీసుకొని తాలింపులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం పప్పులో కలిసేలా ఒకసారి గరిటెతో తిప్పుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే అండి, మామిడికాయ పప్పు అయితే రెడీ. ఉప్పు అయితే సరిపోలేదండి, నేను అందుకే కొంచెం ఉప్పునైతే తీసుకుంటున్నాను ఇక్కడ. ఎంతో టేస్ట్గా ఉండే మామిడికాయ పప్పు అనేది రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.